హలో అండి, welcome to Cool Tarot Talks అండి. అందరికీ కూడా కూల్ టారో టాక్స్కి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ హెల్తీగా ఉన్నారని అయితే అనుకుంటున్నాను. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుందండి. అందరి విషెస్ కూడా, సబ్స్క్రైబర్స్ అందరి విషెస్, నాకు కామెంట్ చేస్తున్న వాళ్ళందరి విషెస్, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరి విషెస్ని కూడా నేను యూనివర్స్కి అయితే కన్వే చేస్తున్నానండి ప్రతిరోజు నా మెడిటేషన్లో. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయండి. సో అందరూ కూడా బిలీవ్ చేయండి, హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా యూనివర్స్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ న్యూ సబ్స్క్రైబర్స్కి కూడా thank you, thank you so much అండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నన్ను అప్రోచ్ అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఫోన్ కాల్స్ అయితే చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మీకు నేను పంపించడం అయితే జరుగుతుందండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మీరు మీ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేసుకోండి. ఇదైతే timeless and general reading. So general reading కాబట్టి ఎవరికైనా రెజనేట్ అవుతుందా లేదా అనేది మీరే చూసుకోండి. రెజనేట్ అయిన వాళ్ళు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ రెజనేట్ అవ్వట్లేదంటే అది రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాము అంటే ఖచ్చితంగా చూడొచ్చండి. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందిస్తుంది. మీరు ఏదైతే మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో లేదా మీ లైఫ్ గురించి ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీ నేమ్, మీ పార్ట్నర్ నేమ్ చెప్పుకొని యూనివర్స్కి అయితే కనెక్ట్ చేసుకోండి. సో మీ ఎనర్జీస్ అన్నీ కూడా స్ట్రాంగ్గా కనెక్ట్ అయితే మంచి మెసేజెస్ అయితే యూనివర్స్ పంపిస్తుందండి. 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేది రీడింగ్ ద్వారా చూసేద్దామండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So ఇప్పుడైతే చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ మీకు ఫార్వర్డ్ చేస్తుందని. సో ఎవరైతే న్యూగా మీ లైఫ్లోకి కొత్త పార్ట్నర్ కావాలి, ఎవరైతే ఇంకా ఇప్పుడిప్పుడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ అయితే మీ పార్ట్నర్ ఎవరో ఒకరు మీరు కోరుకున్న వేలో వచ్చి వాళ్ళ మనసులో మాటనైతే చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అది కూడా ఎలా ఉంటుందంటే కన్సర్న్, మీ మీద కన్సర్న్తో, అంటే మీరంటే ఇంట్రెస్ట్తో, మీరంటే ఇష్టంతో ఇట్లాంటివి అన్నమాట. అంటే ఎప్పటి నుంచో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళైనా అయి ఉండొచ్చు, మీ లైఫ్లో ఆల్రెడీ మీకు తెలిసిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, మీతో పరిచయస్తులు ఎవరైనా సరే అయి ఉండొచ్చు, లేదా మీకు పరిచయం లేకున్నా మిమ్మల్ని చూస్తూ వాళ్ళు మనసులోని ఒపీనియన్స్ ఇప్పటి వరకు దాచుకు పెట్టుకున్న వాళ్ళైనా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు అండి. వాళ్ళు మీకైతే చెప్పడం జరుగుతుంది. కానీ మీరు చెప్పే సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే ఇక్కడ మీకు వాళ్ళ లవ్ని, వాళ్ళ ఒపీనియన్స్ని ఎక్స్ప్రెస్ చేసే టైంలో కూడా మీ లైఫ్లో ఎవరైతే ఆల్రెడీ మీరు మీ పార్ట్నర్తో స్ట్రగుల్, అంటే ఇప్పుడు న్యూ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళ గురించి చెప్పుకున్నాం. ఆల్రెడీ మీ పాస్ట్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, కొంతమంది విషయంలో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మీకు ఎట్లా అనిపిస్తుందంటే ఈ కొత్త వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే రిలేషన్షిప్ బ్రేక్ చేసుకొని వచ్చిన వాళ్ళు కానీ, లేదా రిలేషన్షిప్లో సరైన ఇది లేదు మేము మోసపోయాం అనుకున్న వాళ్ళు కానీ, ఇప్పుడు మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చే వేలో మీరు ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు ఆలోచిస్తున్నారంట ఈ పర్సన్ కూడా కరెక్ట్ పర్సనా రాంగ్ పర్సనా, నేను ఈ పర్సన్ని బ్యాలెన్స్ చేయగలుగుతాను అంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మీకు అట్లా అనిపిస్తుంది అంట. మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా, మీరు ఈ పర్సన్ని నమ్మొచ్చా, ఈ పర్సన్ రైట్ పర్సనా, ఎందుకంటే పాస్ట్లో మేము ఇలా ఇబ్బంది పడ్డాం, పాస్ట్లో మేము ఇలా దీనివల్ల సఫర్ అయ్యాం అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. యూనివర్స్ చెప్తుందండి మీకు ఆప్షన్ వస్తుంది అని. అయితే ఇంకో విషయం చూసుకోవాలన్నట్లయితే ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందో వాళ్ళు వేరేలాగా చూసుకోవాలి. వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని థర్డ్ పార్టీని కూడా బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు అనేది అయితే యూనివర్స్ చూపిస్తుందండి. అంటే అందరి ప్రయారిటీస్ ఇక్కడ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అందరి ప్రయారిటీస్ ఒకటే కాదండి. మీరు మీ ప్రాబ్లం మీది, మీ పక్క వాళ్ళ ప్రాబ్లం పక్క వాళ్ళది, వాళ్ళది మీది కంపారిజన్ కుదరదు కదా. సో మీరు సింగిల్గా ఉండొచ్చు, మీకు ఇప్పటివరకు పార్ట్నర్ లేకపోవచ్చు, పక్క వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ పార్ట్నర్ ఉండొచ్చు, వాళ్ళని సరిగా చూసుకోకపోవచ్చు. సో రీడింగ్ చూస్తున్న వాళ్ళకి ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం కాబట్టి ఎవరికి ఎలా రెజినేట్ అవుతుంది అనేది మీరే చూసుకోండి. సో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే నాకు కామెంట్ చేస్తేనే అర్థమవుతుంది మీకు రీడింగ్ యూజ్ అవుతుందా లేదా అనేది, యూనివర్స్ ఎంతవరకు మీకు యాక్యురేట్ రీడింగ్స్ ఇస్తుంది అనేది. సో అట్లాంటి సిచ్యువేషన్ జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఇప్పుడు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం సింగిల్ ఉన్న పర్సన్ అయితే ఆ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, మీరంటే ఇష్టం, మీకు మిమ్మల్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్న విషయం మీకు కూడా అర్థమవుతుంది. కానీ మీరు ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళు మాత్రం మీకు ఎక్స్ప్రెస్ చేయాలన్నట్లు ఉంటారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే ఫిజికల్గా ఫాలో అవుతారు. ఇన్ కేస్ ఫిజికల్గా ఫాలో అవ్వకపోతే వాళ్ళ మైండ్తో మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే వాళ్ళ ప్రజెన్స్, మీ ప్రజెన్స్ని ఎప్పుడు కోరుకుంటారు. మీ చుట్టే వాళ్ళ ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. మీరు ఎప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్న ఆలోచనలతో ఉంటారు. ఇన్ కేస్ మీరు ఎవరితోనైనా మాట్లాడినా కూడా వాళ్ళు పొసెసివ్నెస్తో ఉంటారు. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. కానీ ఫిజికల్గా మిమ్మల్ని అయితే ప్రతి విషయంలోనూ ఫాలో అవుతారు అనేది అయితే చెప్తుంది. ఇక ఎవరైతే మీ పార్ట్నర్ విషయంలో మీరు ఇబ్బంది పడుతున్నారో, మీ సోల్మేట్ విషయంలో ఇబ్బంది పడుతున్నారో, మీకైతే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ, ఇక్కడ 2 చేంజెస్ నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఇక్కడ మీ పార్ట్నరు ఆల్రెడీ పార్ట్నర్ ఉన్నవాళ్ళు, సోల్మేట్ ఉన్నవాళ్ళు, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళు చేసే మీ పార్ట్నర్ ఎవరైతే, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీకి మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలని చూస్తుంటారంట. సో ఆ ప్రాబ్లం వల్ల మీకు ఎలా ఉంటుందంటే, చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మేము ఫేస్ చేస్తున్నాం, ఈ స్ట్రగల్ మేము తట్టుకోలేకపోతున్నాం, అసలు ఈ రిలేషన్షిప్ నాకు అవసరమా అన్నట్లు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ అనిపించినా కూడా మీరు బయటికి రాలేకపోతున్నారంట. అట్లాంటివి జరుగుతున్నాయి. ఇక ఎవరైతే సింగిల్గా ఉండి ఇప్పుడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఎలా అయినా మిమ్మల్ని ఆ పర్సన్ అట్రాక్ట్ చేయాలి, మిమ్మల్ని లవ్లో పెట్టాలి, మీతో ఉండాలి, మీతో ఈ టైం స్పెండ్ చేయాలి, మీతో ఈ రొమాంటిక్ ఇష్యూస్ని రేస్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఒక ఫ్రెండ్లీ నేచర్లో, అంటే ఫస్ట్ లవ్ అని ఎక్స్ప్రెస్ చేసిన ఒక ఫ్రెండ్లీగా, ఒక ఫ్రెండే మీతో ఎలా అయితే ఉంటారో అట్లా వాళ్ళు మీతో ఉండాలి అని అయితే కోరుకుంటున్నారంట. అండ్ ఎలా ఉందంటే, నేను నీకు ఇచ్చే లవ్ కానీ, నేను నీకు ఇచ్చే అఫెక్షన్ కానీ ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తుంది, నా మనసులో నుంచి ఎక్కడి నుంచో కింద నుంచి వస్తుంది. దాన్ని నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే నిన్ను నేను చాలా చాలా సెక్యూర్డ్గా ఒక మంచి వేలో చూసుకోగలుగుతాను, నువ్వంటే నాకు అంత ఇష్టం అన్నట్లు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ, వాళ్ళు ఇచ్చే ప్రయారిటీ కానీ, ఇన్ కేస్ మీ కొలీగే అయి ఉండొచ్చు, మీకు కొత్తగా రాబోయే మీ సోల్మేట్, మీ పార్ట్నర్ పర్సన్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారట మీకు. అంటే మీకు అర్థమవుతుంది వాళ్ళు ఏం చేస్తున్నారు, కానీ ఎవరి మీద చూపించినంత అఫెక్షన్ కానీ ఎమోషనల్ బాండ్ కానీ చూపించేయాలన్నట్టు చూస్తూ ఉంటారు. ఆ టైం ఎప్పుడు వస్తుందా మీ దగ్గర కూర్చోవడానికి కానీ, మీతో మాట్లాడటానికి కానీ, మీతో టైం స్పెండ్ చేయడానికి కానీ ఎప్పుడు వస్తుందా అన్నట్లు వాళ్ళు వెయిట్ చేస్తుంటారంట. ఈ టైంలోనే మీరు ఎలా అంటే ఒక న్యూ అడ్వెంచరస్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు అని చెప్తుంది యూనివర్స్. అంటే మీ లైఫ్కి సంబంధించిన ఒక అడ్వెంచరస్ డెసిషన్స్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయి, తీసుకోగలుగుతారు ఈ 2-3 డేస్లో అనేది చూపిస్తుంది. ఎందుకంటే అది చేసినప్పుడు మీకు ఒకేసారి మీ లైఫ్ మంచిగా టర్న్ అయిపోవచ్చు. ఇన్ కేస్ దానిలో ప్రాబ్లమాటిక్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. కానీ ప్రాబ్లం ఉంటుంది అని తెలిసినా మీ లైఫ్లో మీరు చేంజ్ కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు చెయ్యాలి అనుకుంటున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో అడ్వెంచరస్ డెసిషన్స్ ఏం తీసుకోబోతున్నారో మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ మీకు వస్తున్నాయంట. అండ్ మిమ్మల్ని అయితే ఎవరైతే మీ సోల్మేట్, న్యూ సోల్మేట్స్ ఉన్నారో వాళ్ళు, అంటే న్యూగా మీ లైఫ్లోకి మీ రిలేషన్షిప్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళు ఎలా ఉన్నారంటే మీతో మిమ్మల్ని షాపింగ్ తీసుకెళ్ళాలని, మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో ఏవో అంటే వాళ్ళు ఒక మూవీకి వెళ్ళాలని, లేకపోతే ఇంకా వాళ్ళ మనసులో ఏదైతే ఉందో మీకు ఏదైనా ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలని ఇట్లాంటి ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నారంట. అంటే వాళ్ళని వాళ్ళు నీకు నేను కరెక్ట్ అయిన పర్సన్ని, నీకు నేను సోల్మేట్ని, కరెక్ట్ అయిన పర్సన్ని అన్నట్లు చూపించుదామని వాళ్ళు ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారట. ఇక ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ పార్ట్నర్ మీకు ఇచ్చే ప్రతి మాట కానీ ప్రతి మూమెంట్ కానీ మీకు ఎలా ఉంటుందంటే ఒక ఛాలెంజింగ్ రోల్ లాగా అనిపిస్తుందంట. అంటే వాళ్ళు చేసే విధానం అని కానీ, వాళ్ళు మీకు ఇచ్చే ప్రయారిటీ కానీ మీకు ఎలా ఉంటుందంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళని తట్టుకోవడం చాలా కష్టం. అంటే తట్టుకోవడం అంటే ఏదో మిమ్మల్ని తిట్టడం కొట్టడం అని కాదండి. వాళ్ళు థర్డ్ పార్టీని మిమ్మల్ని బ్యాలెన్స్ చేద్దామని చూసినప్పుడే వాళ్ళ మైండ్ సెట్ బట్టి మీకు అది చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఒక్కరే కానీ మీరు వెళ్తారు లైఫ్లోకి, వాళ్ళ లైఫ్లోకి. వాళ్ళు వేరే వాళ్ళని తెచ్చి మీ ప్లేస్లో పాటు ఈక్వల్గా కూర్చోబెడతామంటే దాన్ని మీరు తట్టుకోలేరట. సో అది ఎలా ఉంటుంది, దీన్ని ఎలా తట్టుకోవాలి, దీని నుంచి ఎలా ఈ పెయిన్ నుంచి బయటపడాలి, అసలు నా థాట్ ఏంటి, నేను ఎలా అసలు దీని నుంచి నేను ముందుకెళ్ళాలి, ఇట్లాంటి ఆలోచనలన్నీ one by one, one by one మీకు వచ్చేస్తూ ఉంటాయంట. సో వచ్చేటప్పుడు మీకు అదెంత ఇదిగా ఉంటుందంటే ఒక ఛాలెంజ్ని మేము ఎదుర్కొంటున్నాము, ఈ ఛాలెంజ్ నుంచి మేము ఎలా బయటపడాలి అన్నట్లు ఉంటుందంట. అండ్ ఇంకా మీకు ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అయితే మీ పార్ట్నర్ మీతో నడిపిస్తున్నారు అనేది మీకు చాలా హార్ట్ బ్రేక్గా అనిపిస్తుందంట. ఎవరైతే థర్డ్ పార్టీ, ఇక్కడ అందరూ కాదండి, ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉంటున్నారో వాళ్ళ మ్యాటర్ చెప్పుకుంటున్నాం. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ వలన మీకు ఎలా ఉంటుంది అంటే డీప్ ఇష్యూస్ వస్తాయంట. అంటే అసలు లోతుగా ఏవో ఒక గొడవలు జరగడం, ఆ పర్సన్ మిమ్మల్ని మీ మీదకి మీ పార్ట్నర్ని కొంచెం ఏంటంటే ఒక గొడవ పెట్టుకోమని కానీ, లేకపోతే మీ మీద ఏదైనా లేనిపోయినవి చెప్పడం కానీ ఇట్లాంటివి చేయడం, మీ పార్ట్నర్ ఏమో మీ సోల్మేట్ ఎలా అంటే మీ మీదకి వచ్చేసరికి రియాక్ట్ అవ్వడం, మీరేమో ఎందుకు ఇదంతా నేను నాకు ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇస్తున్నా అని మీరు అడగంగానే ఆ పర్సన్ మీ మీద కోప్పడ్డం, లేకపోతే మిమ్మల్ని ఇంపేషెంట్ అయిపోయి అసలు నువ్వు నాకు నా లైఫ్లోకి రావడం వల్లే నాకు ఇవన్నీ జరుగుతున్నాయి, అసలు నువ్వెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి అన్నట్లు మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ మొత్తం పడేసేలాగా ఏదో ఒకటి అనడం. ఇట్లాంటివన్నీ జరుగుతున్న సిచ్యువేషన్స్‌లో అసలు ఎటు తట్టుకోలేక ఎలా ఉంటుందంటే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో మీ హార్ట్ బ్రేకేజెస్ జరుగుతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో నెక్స్ట్ కూడా అదే వచ్చింది. ఎలా అంటే డిస్టర్బింగ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారంట. సో ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్‌తో ఉన్నారో అండ్ ఎలా ఉంటుందంటే ఒక రిలేషన్‌షిప్‌లో మీరు ఇద్దరు ఒకేసారి ఒక దగ్గర కూర్చోగానే మీ సోల్‌మేట్ మీరు ఒకే దగ్గర కూర్చోగానే ఒక డిస్టర్బింగ్ మోడ్ వచ్చేస్తుందంట. అంటే ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, ఒకరంటే ఒకరికి ఇబ్బందికరంగా ఉండడం. అదంతా ఎందుకు వచ్చింది? థర్డ్ పార్టీ వల్ల వచ్చింది. సో అండ్ ఇంకా ఎలా అంటే అసలు ఈ పర్సన్ నాకు వర్తి కాదు అని మీకు అనిపించడం, ఈ పర్సన్ నన్ను ఇలా బాధ పెడుతున్నారేంటి, అసలు ఈ పర్సన్ అసలు ఎందుకు నేను సెలెక్ట్ చేసుకున్నాను, నా టైం ఏంటి ఇలా నడుస్తుంది అని ఇట్లాంటి విషయాలన్నీ కూడా వన్ బై వన్. కానీ మీకు వాళ్ళంటే ఇష్టం ఉంటుంది. కానీ ఆ పర్సన్ మీ లైఫ్‌లో ఇంత ప్రాబ్లం క్రియేట్ చేశాక మీకు అట్లాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఎలా అంటే ఒక తుఫాన్ వచ్చే టైంలో ఎలా ఉరుములు మెరుపులు వస్తాయో అట్లా ఉంటుందంట. మీ ఇద్దరు పక్కపక్కనే ఉంటుంటే అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఆ ఛాలెంజెస్‌ని మీరు ఎదుర్కొంటున్నారు, అంత పెయిన్ని మీరు భరిస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్ అంటే మీరు ఏది అడగకూడదు. ఏదైనా అడిగితే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. ఈ థర్డ్ పార్టీ ఏం చేస్తుంది, మిమ్మల్ని వదిలించాలనే ఉద్దేశంతో ఉన్నవి లేనివి లేనిపోయినవి అన్నీ మీ పార్ట్నర్కి మీ మీద చెప్పి పంపిస్తుంది. ఇట్లనే పంపించేటప్పుడు మీ పార్ట్నరు ప్రతి విషయానికి నీ వల్లే నాకు ఇలాంటివి జరుగుతున్నాయి, నీ వల్లే నాకు ఇంత లాస్, లేకపోతే నీ వల్లే నాకు మనశ్శాంతి లేదు, ఇట్లాంటివన్నీ అంటున్నప్పుడు మీరు దాన్ని తట్టుకోలేక వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నా వాళ్ళు సరైన సమాధానం ఇవ్వలేక చాలా చాలా పెయిన్ అయితే ఫీల్ అవుతున్నారు ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారో అన్న వాళ్ళు అని యూనివర్స్ చెప్తుందండి. ఇంకా ఎవరైతే ఇప్పుడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అయికున్న వాళ్ళ మాటలు కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొత్త ఇన్ఫాక్చుయేషన్, ఏంటంటే ఒకరికొకరు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. తెలియని విధంగా అసలు మధ్య ఒక తెలియని అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఆ పర్సన్ మీద మీరు అలా అట్రాక్ట్ అవుతారు, మీ మీద పర్సన్ కూడా అలానే అట్రాక్ట్ అవుతారు. సో ఎలా ఉంటుందంటే మీరేం చెప్పిన పర్సన్ ఓకే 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 నాకు ఇది ఇష్టం, మీకు ఒక ఐస్ క్రీమ్ ఇష్టం అంటే పర్సన్ నాకు కూడా ఇదే ఇష్టం అంటారు. లేదా నాకు బయట తిరగాలనిపిస్తుంది అంటే నేను తప్పకుండా నిన్ను తీసుకెళ్తాను అని అంటే మీరు ఏది చెప్పినా కూడా పర్సన్ ఎలా ఉంటారంటే ఒబే చేస్తూ ఉంటారు, ఓకే చెప్పేస్తూ ఉంటారు, దానికి అణిగి ఉంటారు. దాన్ని అంటే మీరంటే మీ న్యూ సోల్మేట్ ఎవరైతే వస్తున్నారో మీ లైఫ్లోకి వాళ్ళకి అంత ఇష్టం. ఆల్రెడీ ముందే చెప్పుకున్నాం, వాళ్ళు మీ ఎమోషనల్ బాండ్ క్యాచ్ చేయడానికి, మీ లవ్ని క్యాచ్ చేయడానికి వాళ్ళు చాలా ప్రయారిటీస్ ఇస్తున్నారు, చాలా చాలా వాళ్ళు ముందుకెళ్తున్నారు, చాలా చెయ్యాలి అనుకుంటున్నారు అనేది మనం ముందే తెలుసుకున్నాం. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ మధ్య జరుగుతూ ఉంటాయంట.
థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకేంటంటే మీరు ఈ ఏదైతే మీ మధ్య ఒక డిస్టర్బింగ్ మోడ్ నడుస్తుందో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటేనంట, ఇంకా వాళ్ళు మిమ్మల్ని ఒకే రకంగా మిమ్మల్ని తిట్టడం కానీ, కోప్పడటం కానీ, మీ సోల్‌మేట్ ఇలా చేస్తుంటే మీరు ఇంకా నాకు లైఫ్ వద్దు, నేను ఐసోలేట్ అయిపోతాను, నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, ఎందుకు ఈ మిస్టేక్ ఎందుకు చేశాను, ఈ పర్సన్ని నేను ఎందుకు నేను చూస్ చేసుకున్నాను, అసలు ఈ పర్సన్ వల్ల నాకు మనశ్శాంతి లేదు, పైగా నేను ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తుంటే పర్సన్ నా మీద తిరిగి కోప్పడటం, నా మీద తప్పులు చూపించడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. సో నాదే తప్పు, నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, నేను కరెక్ట్ పర్సన్ చూస్ చేసుకోలేదు, సో నేను ఎవరిని నమ్మను, నేను ఎవరితోని మాట్లాడను, నేను ఎవరిని అసలు ముందుకు అసలు ఎవరి ముందుకు వెళ్ళను అన్నట్లు ఎలా అంటే మిమ్మల్ని మీరు ఐసోలేట్ చేసుకుని చాలా పెయిన్ ఇక్కడ చూపిస్తుంది యూనివర్స్. చాలా పెయిన్ ఫీల్ అవుతారు, చాలా బాధనైతే అనుభవిస్తున్నారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఎవరైతే ఇక రిలేషన్షిప్లోకి ఎంటర్ న్యూ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకుంటే మళ్ళీ ఎలా ఉంటుందంటే ఒక మెచ్యూర్డ్గా లవ్ అయితే మీకు స్టార్ట్ అవుతుంది. ఒక కొత్తదనంతో, ఒక ఇన్ఫాక్చుయేషన్ అయినా అనుకోవచ్చు, ఒక కొత్తదనంతో మిమ్మల్ని ఒబే చేసే పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నప్పుడు మీరు చాలా చాలా హ్యాపీగా అంట. చాలా ఎలా అంటే ఆ హ్యాపీనెస్ని మీరు ఎక్స్ప్రెస్ చేయలేక మీరు చాలా చాలా నాకు ఇప్పుడు ఇది నచ్చింది, నాకు ఇప్పుడు ఇలా ఉండాలనిపిస్తుంది, చాలా నేను హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు వరకు లేని కొత్త ఆలోచన, కొత్త అనుభూతి నాకు వస్తుంది అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఉంటారండి. మీ పార్ట్నర్ ఎవరైతే మీ సోల్మేట్ ఉన్నారో లవ్ని ఎస్టాబ్లిష్ చేయడం అంటే లాంగ్ డ్రైవ్స్కి తీసుకెళ్ళడం, లేకపోతే మీకు ఇష్టమైన ప్లేసెస్కి అలోన్గా తీసుకెళ్ళడం, మీకు నచ్చినట్లు వాళ్ళు మాట్లాడటం, వాళ్ళు బిహేవ్ చేయడం, మీ మనసులో ఒక మంచి స్ట్రాంగ్ అయిన బాండ్ రేజ్ అయ్యేలాగా వాళ్ళు ప్రతి దాన్ని వాళ్ళ బిహేవియర్ అలా మార్చుకోవడం, చేంజ్ చేసుకోవడం, మీకు ఇష్టమైన గిఫ్ట్స్ ఇవ్వడం, ఇట్లాంటివి అనమాట ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. ఎలా అంటే ఇంకా మీకు వాళ్ళు తప్ప వేరే లోకం లేదు అన్నట్లు, వాళ్ళు కూడా అలాగే నువ్వు తప్ప నాకు వేరే లోకం లేదు అన్నట్లు అట్లా బిహేవ్ చేస్తారు. అట్లా మంచిగా మిమ్మల్ని ప్యాంపర్ చేస్తూ మీరు ఏది కోరుకుంటే అవన్నీ ఇస్తూ అంత అఫెక్షన్ని చూపిస్తూ ఎవరైతే న్యూ రిలేషన్షిప్స్లోకి ఎంటర్ అవ్వబోతున్నారో వాళ్ళకండి అట్లాంటి ఎక్స్ప్లోరింగ్ అంటే అసలు ఎలా అంటే బౌండరీలెస్ అంటే అసలు బౌండరీస్ లేనట్టు అసలు లవ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మంచిగా ఒక హ్యాపీ మూమెంట్స్ని లీడ్ చేస్తూ అట్లా లైఫ్ని అయితే ముందుకు తీసుకువెళ్ళాలి అన్నట్లు మీకు మొత్తం ఎలా అయితే ఏ లవ్నైతే మీరు కోరుకుంటున్నారో ఆ లవ్ని మీ ముందు పెట్టేలాగా మీ సోల్మేట్ అయితే బిహేవ్ చేస్తారు. అట్లా మీ మైండ్లో ఉన్న ప్రతి మూమెంట్ని వాళ్ళు క్యాచ్ చేస్తూ ఎప్పుడు కూడా ఆల్వేస్ మీ హ్యాపీనెస్సే వాళ్ళ హ్యాపీనెస్ అన్నట్లు వాళ్ళు అలా బిహేవ్ చేయడం, అలా ముందుకు వెళ్ళటం అనేది మీకు చూపిస్తారంట. అది మీకు చాలా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. మీరు కూడా అన్‌హ్యాపీగా లేకుండా మీ మొత్తం ఏదైతే మీ లైఫ్ ఉంటుందో అదంతా కూడా మంచి హ్యాపీనెస్తో నిండిపోయేలాగా మీ యొక్క జర్నీ అయితే 2-3 డేస్లో సాగుతుంది అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రీడింగ్ ఎట్లా ఉంది, ఏంటి, రెజనేట్ అవుతుందా లేదా, మీకు ఏ పాయింట్స్ రెజనేట్ అయినాయి అనేది కామెంట్లో తెలియచేయండి. So will meet another video అండి. Thank you so much అండి. Will meet another video.